ఎందుకంటే మొన్న పోసాని కృష్ణమురళి గారు ఒక మాట అంటాడు, చంద్రబాబు నాయుడు గారంట నిన్ను చంపేస్తానని చెప్పాడంట. ఈ అబద్ధాలు కోరు చెప్తున్నాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తానంటే మోడీ గారికి కనబడట్లేదా, అమిత్ షా గారికి కనబడట్లేదా అంటాడు ఈ అబద్ధాలు కోరు. నేను ఈ అబద్ధాల కోరకు ఒకటే చెప్తున్నా, ఏదేదో మన కూర్చొని ఒక టీవీలో చెప్పుకొచ్చాడు, ఏదేదో చెప్పుకొచ్చాడు. నేను ఒకటే చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మొత్తం టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలని, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో నువ్వు చెప్పు. నువ్వు చెప్పగలవా? నీకు ధైర్యం ఉందా? కోడికత్తి కేసు ఏమైందో నువ్వు చెప్పగలవా? గులకరాయి కేసు ఏమైందో నువ్వు చెప్పగలవా? రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టి రాష్ట్రాన్ని దోచుకోవడమే దాచుకోవడం తప్ప మీకు ఏమైనా తెలుసా? విశాఖపట్నంలో మీరు భూములు కాజేసింది వాస్తవం కాదా? మా విజయసాయి రెడ్డి గారు ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ నెల్లూరు వెళ్ళిపోయారు? ఈసారి ఆయన ఓడిపోతున్నాడు ఖాయం, మళ్ళీ వెళ్ళిపోతాడు ఢిల్లీలో. నాకు రాజ్యసభ ఉంది కాబట్టి నేను రాజ్యసభలో మళ్ళీ చక్రం తిప్పుతాను. ఒక్కసారైనా బీజేపీ వాళ్ళు ఒక్క మాట అన్నారా? ఒక్క మాట అన్నారా? ఎందుకంటే బీజేపీలో దోస్తీ కావాలి. Bail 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 వచ్చిందని బెయిల్ వచ్చిందని చెప్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కోసం వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా వాళ్ళు రోడ్డు మీద అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు. ఆ సమాధానం చెప్పక పైన దేవుడు ఉన్నాడు, కింద నేనున్నానని చెప్తాడు. ఇది ఒక ఆడపిల్ల కోసం మీరు మాట్లాడే, ఒక చీరల కోసం వాటి కోసం మాట్లాడే పద్ధతి ఒక సీఎంగా? దీనికోసం మాట్లాడితే ఆ సొంత చెల్లెల మీద ఆ మాత్రం అసభ్యకరంగా మాట్లాడుతుంటే పొన్నాల సుధాకర్ రెడ్డి గారు ఒక మాటలు మాట్లాడతారు. ఆ చెల్లెల్నే కాపాడుకోలేని, చెల్లెలకే సెక్యూరిటీ లేని వ్యక్తి రాష్ట్ర ఆ మొత్తం రాష్ట్ర ఐదు కోట్ల మంది జనాలకు ఏం సెక్యూరిటీ ఇస్తాడు ఈయన? ఆ చెల్లెలకి ఏం ఏం మర్యాద ఇస్తాడు ఈయన? ఆ అక్కలకి అమ్మలకి ఏం మర్యాద ఇస్తాడు ఈయన? ఈ అరవై ఐదు లక్షల మందికి నేను టింగ్ టింగ్ వేస్తున్నాను, టింగ్ టింగ్ వేస్తున్నానని చెప్తున్నాడు. మరి నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల మందిని నడి రోడ్డు మీద వదిలేసావా అని అడుగుతున్నా నేను. నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది మీ ట్యాక్స్ ప్లేయర్ అవ్వచ్చు, మిడిల్ క్లాస్ అవ్వచ్చు, వాళ్ళందరికీ పన్నెండు వందలు సిలిండర్ ఇస్తావు, ఎనభై రూపాయలు కేజీ బియ్యం ఇస్తావు, పెట్రోల్ నూట పది రూపాయలు ఇస్తావు, డీజిల్ నూట వంద రూపాయలు ఇస్తావు, పప్పు రెండు వందల యాభై రూపాయలు ఇస్తావు, రోడ్డు ట్యాక్స్ వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు పెంచుతావు, మీ ట్యాక్స్ వచ్చి ఆ ట్యాక్స్ ఇంకోలాగా పెంచుతావు. తక్కువ ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి? కరెంటు బిల్లు వచ్చి నీకు ఇంతకుముందు వెయ్యి రూపాయలు వచ్చిన కరెంటు బిల్లు ఇప్పుడు నాలుగు వేలు. ఏంటంటే ఈడీ ఛార్జ్ అంట, ఈడీ ఛార్జ్ అంట, తర్వాత బొగ్గు ఛార్జ్ అంట, సర్చ్ ఛార్జెస్ అంట. ఈ రెండు కలిపి ఏ దాంట్లో అయినా చూడండి, వంద రూపాయలకి నలభై ఐదు రూపాయలు అదే ఉంటుంది. అంటే హండ్రెడ్ రూపీస్కి అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనకు పెనాల్టీ వేస్తున్నాడు. ఆ పెనాల్టీ అంటే అప్పు తెచ్చాడంటే ఆ అప్పు మన మీద వేస్తున్నాడు. ఇవన్నీ ప్రజలకు కనబడట్లేదు. మీ కొడుకు అదే చెప్తున్నారు, మూడు వేలు పెన్షన్ ఇస్తే మీ కొడుకు ఖాళీగా నిరుద్యోగం ఖాళీగా ఉంటే ఆ మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి కొడుకుని రోడ్డు మీద పెట్టుకుని ఖాళీగా ఉంచుకుంటే కరెక్టా? రేపు ఉద్యోగాలు రావాలి అంటే, యువతకు ఉద్యోగాలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, సినీ పరిశ్రమలు రావాలి అంటే, రేపు తరలి వెళ్ళాలి అంటే విశాఖపట్నంలో భరత్ లాంటి వాళ్ళు గెలాలి. ఎందుకంటే ఆయన ఒక గీతం నుంచి ఒక గీతం యూనివర్సిటీ చైర్మన్గా, ఒక నందమూరి బాలకృష్ణ గారి చిన్నల్లుడిగా, ఒక పారిశ్రామిక వ్యక్తిగా, యువకుడిగా మన కోసం అమెరికన్ కాన్సులేట్ కావాలన్నా, రేపు సినీ పరిశ్రమ తరలి రావాలన్నా, యువతలకు ఉద్యోగాలు రావాలన్నా ఆయనకి మనం గెలిపించాలి. ఎందుకంటే బొత్స ఝాన్సీ గారికి ఏంటంటే బొత్స ఝాన్సీ గారికి, బొత్స ఫ్యామిలీకి ఆయన ఎంవీవీ సత్యనారాయణ గారికి విశాఖపట్నం కూడా రాసి ఇచ్చేశారు. అన్న ఆయన రాకముందే మున్సిపల్ మినిస్టర్గా ఉంటప్పుడు మిషనరీ ల్యాండ్స్ ముగ్గురు కోర్టులో, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండగా, ముగ్గురు రిజిస్ట్రేషన్ ఉంటుండగా సిరిపురం ల్యాండ్స్ ఏ రైట్లో ఆయన పర్మిషన్ ఇచ్చాడు మున్సిపల్ మినిస్టర్గా? అంటే ఇప్పుడు ఏం రాశాడంటే విశాఖపట్నం మీకు విజయనగరం రాసి ఇచ్చాను, మీకు విశాఖపట్నం రాసిస్తాను. బొత్స ఝాన్సీ గారు ఇంతకుముందు ఎంపీ అయ్యారు, పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఏం నిధులు తీసుకొచ్చారు, ఏం పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎక్కడ ఏం డెవలప్ చేశారు విశా విజయనగరంలో. ఈరోజు విశాఖపట్నంలో ఏం డెవలప్ చేస్తాడు? యువకుడిని గెలిపిస్తే మంచిదా, మనం ఝాన్సీ గారిని గెలిపిస్తే మంచిదా? మన ల్యాండ్లు కావాలంటే భరత్ గారిని గెలిపించాలి, మన ల్యాండ్లు కబ్జా కావాలంటే వీళ్ళు గెలిపించాలి. ఇది ఒక్కసారి ఆలోచించుకోండి. విశాఖపట్నంలో ఇప్పటికే అంధకార్యం చేసి విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు, అక్కడికి నెల్లూరుకి వెళ్ళిపోయారు. అలా అక్కడే అనకాపల్లి, అనకాపల్లిలో సీఎం రమేష్ గారు పారిశ్రామికవేత్త. ఆయన ఈరోజు అక్కడికి వచ్చేటప్పటికి బీజేపీ అంటే ఎవరో నాన్ లోకల్ అన్నారు, అసలు రాడే రాడు అన్నారు. అలాంటిది ఈరోజు సీఎం రమేష్ గారు అంటే అనకాపల్లి, అనకాపల్లి అంటే సీఎం రమేష్ గారు ఇండియాలో ఫస్ట్ సీటెన్స్ గెలుపు సీఎం రమేష్ గారు అనేది జనాల్లో నేను వెళ్ళి వచ్చాను. ప్రతి ఎక్కడ కూడా ఏడు నియోజకవర్గాలు సీఎం రమేష్ గారు గెలిపించుకుంటారు అంటున్నారండి. కూటమిని గెలిపించుకుంటారు ఆయన అని చెప్తున్నారు. అంటే ఆయన ఎందుకు చెప్తున్నాడంటే ఆయన ఒకటే చెప్తున్నాడు, పారిశ్రామికవేత్తగా ప్రైవేట్ కంపెనీలు తెప్పిస్తాను, షుగర్ ఫ్యాక్టరీ తెప్పిస్తాను, షుగర్ ఫ్యాక్టరీ ఆల్రెడీ ఒకటి దాంట్లో చోడవరం షుగర్ ఫ్యాక్టరీలో డెవలపింగ్ ఏదో డెవలపింగ్ చేస్తాను, ఫండ్స్ తెప్పిస్తాను, ఎలక్షన్ పెట్టిస్తాను, అలాగే పరిశ్రమలు తీసుకొస్తాను. నేను పార్లమెంట్లో నేను మోడీ గారికి నాకున్న చనువుతో మోడీ గారితో, చంద్రబాబు నాయుడు గారితో, అమిత్ షా గారితో మాట్లాడతాను. మాట్లాడి నేను తీసుకొచ్చి డెవలపింగ్ చేసిన ఫండ్స్ ఒక పార్లమెంటరీగా నేను చేయగలుగుతాను, నాకు ఓటేయండి, నన్ను నమ్మండి అని చెప్పి ఇక్కడే చిరస్థివాసం నేను నుంచి కట్టుకుంటాను అని చెప్తున్నాను. ఆయన అపోజిషన్గా నించిన బురుగు ముత్యాల నాయుడు గారు, బురుగు ముత్యాల నాయుడు గారు ఆయన ఇంతకు ముందు రెండున్నర సంవత్సరాలు మినిస్టర్ అయ్యారు. ఆయన రాష్ట్రానికి మినిస్టరు, ఆయన ఒక మాడుగుల నియోజకవర్గానికి మినిస్టర్ కాదు. రాష్ట్రానికి రెండున్నర సంవత్సరాలు ఎక్కడా తిరిగింది కాకుండా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒక బిల్లు తేలేదు, ఒక డెవలపింగ్ చేయలేదు, పంచాయతీలు డెవలప్ చేయలేదు, రోడ్లు తేలేదు. ఆయన మాడుగుల్లో ఆయన ఇంటి తప్ప బయటికి కూడా రాలేదు. అలాంటి వ్యక్తి మనకు ఎంపీగా తీసుకొచ్చి పార్లమెంట్కి వెళ్తే ఏం చేస్తాడు? పార్లమెంట్లో ఏం మాట్లాడతాడు? ఇక్కడ అసెంబ్లీలోనే మాట్లాడినవాడు నీకు పార్లమెంట్లో ఏం మాట్లాడతాడు? పార్లమెంట్లో ఏం డెవలపింగ్ చేస్తాడు? స్టీల్ ప్లాంట్ మనకు ఆగాలి అంటే, ప్రైవేట్ గారిని ఆగాలంటే రమేష్ గారు రావాలి. స్టీల్ ప్లాంట్ మనం నిలబడాలంటే రమేష్ గారు రావాలి. మనకు షుగర్ ఫ్యాక్టరీ తెరవాలంటే రమేష్ గారు రావాలి. ప్రైవేట్ ఉద్యోగాలు రావాలంటే రమేష్ గారు రావాలి. అంటే అలాంటి ఒక మంచి మంచి వ్యక్తులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మహాకూటమి సభ్యులు ఎతికి మరీ ఇచ్చారు. వాళ్ళకి అక్కడ ఆయన గెలిపించాలి. ఆయన గెలిపించుకుంటే మన దేశంలో మన అభివృద్ధి చెందుతుంది, ఇప్పుడున్న డెవలపింగ్ అవుతుంది. అలాగే.